ఏముంది లోకం? పిల్లలు, యవన పిల్లలు వింటున్నారా? ఏముందమ్మా? తుచ్చమైన అభిలాషలు. చాలా బాధగా ఉంటుంది కొందరు పిల్లల్ని చూస్తే నాకు. చిన్న చిన్న సులువుగా చిక్కులు పెట్టి పాపంలో పడిపోయి జీవితాన్ని పాడు చేసుకొని, మనసును అపవిత్రపరచుకొని దేహం పాడైపోయింది, మనసాక్షి బాధిస్తూ ఉంది, చేసిన తప్పులు మిమ్మల్ని గద్దిస్తూనే ఉంది. అయినా ఊరికే ఏదో ఎవడున్నాడులే నీతిమంతుడు అనుకొని జీవితాన్ని పాడు చేసుకుంటున్నాను. నా మాట వినండి. తుచ్చమైన అభిలాషలు, తుచ్చమైన అభిలాషలు అల్పకాలం అండి. పాపభోగం అనేది అల్పకాలం, క్షణికమైన కార్యాలు, జీవితాన్ని పాడు చేసుకుంటున్నాను. తుచ్చమైన అభిలాషలు. యవన సహోదరులారా, తుచ్చమైన అభిలాషలు. మీరు దేన్ని ప్రేమ అనుకుంటున్నారు కదా, అది ప్రేమే కాదు. అదొక కేవలం ఆకర్షణీయమైన అనుభవం అంతే. అది కొద్దిసేపే ఉంటుంది, ఆ తర్వాత ఏముండదు. ఎన్ని